Hello students, welcome back to our channel. ఈరోజు మనం సైకాలజీలో కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ని డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు మీలో ఇంకా మన టెలిగ్రామ్ గ్రూప్లో ఎవరైనా జాయిన్ అవ్వని వారు ఉంటే వెంటనే జాయిన్ అవ్వండి. ఈ రోజు నుండి మన టెలిగ్రామ్ గ్రూప్లో ఏపీ టెట్కి సంబంధించిన డైలీ గ్రాండ్ టెస్టులు ప్రారంభం కాబోతున్నాయి. డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేసి వెంటనే జాయిన్ అవ్వండి. వ్యక్తి యొక్క శారీరక అవయవాల్లో వచ్చే మార్పును పెరుగుదల అంటారు. వ్యక్తి యొక్క మానసిక అంశాలలో వచ్చే మార్పును వికాసం అంటారు. వ్యక్తికి పుట్టుకతో వచ్చిన సామర్థ్యాలలో వచ్చే మార్పును పరిపక్వత లేదా పరిణితి అంటారు. వికాసానికి పునాది పెరుగుదల. వికాసం అంటే ఆకారాలను, ప్రకార్యాలను సమైక్యం చేసి విశదపరిచే క్లిష్ట ప్రక్రియ అని అన్నవారు అండర్సన్.